ఈ సంపద, ఈ భూమి మొత్తం మనదే. కానీ ఈ రోజు మనం ప్రభుత్వాన్ని అడుక్కొని ఉంటున్నాము. కారణం ఏంటి? భూమి లేదు, ఉద్యోగాలు లేవు, ఆర్థిక వనరులు లేవు, పరిశ్రమల్లో ఉద్యోగాలు లేవు. ఎక్కడైనా కానీ బిజినెస్లో కానీ కాంట్రాక్ట్లో కానీ ఎక్కడ కానీ మన వాటా మనకి లేదు. కారణం ఏంటి? మన వాటా మనకి లేదంటే కారణం మనకి పవర్ లేదు. పవర్ అంటే ఏంటి? ఎక్కడ ఉంటుంది పవరు? రాజకీయంలో ఉంటుంది, పార్లమెంట్లో ఉంటుంది, శాసనసభలో ఉంటుంది. ఇవన్నీ తెలియాలంటే
నేను నీకు సమాధానం చెప్తాను.
ఇవన్నీ తెలియాలంటే మనం బాగా చదువుకోవాలి. ప్రతి సమస్యకు పరిష్కారం చదువే. ఫస్ట్ ఎస్సీ ఎస్టీలలో డ్రాప్ అవుట్ థర్టీ పర్సెంట్ ఉంటున్నారు. టెన్త్ క్లాస్కి వచ్చేసరికి తగ్గిపోతున్నారు, ఇంటర్కి వచ్చేసరికి ఇంకా తగ్గిపోతున్నారు, డిగ్రీ పరిస్థితి తగ్గిపోతున్నారు. చివరికి వన్ డిజిట్ మాత్రమే ఉంటుంది. ప్రతి సమస్యకి కారణం చదువే. చదువే పోరాటం నేర్పుతుంది. పోరాటం ద్వారా మనకి అన్ని వస్తాయి. కానీ ఇలా అడుక్కుంటే రావు, ఇలా కూర్చుంటే రావు. చదువుకోవాలి, అందరూ యూనిట్గా ఉండాలి, పోరాడితే ఏదైనా సాధించగలం.